అందరికీ నమస్కారం అండి. పూరి జగన్నాథ్ రథయాత్ర ప్రారంభం సందర్భంగా ఈ జగన్నాథ రథయాత్ర యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. విశ్వవిఖ్యాతమైన పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఎంతో సందడిగా మొదలైంది. ఈ వేడుక కోసం ప్రతి ఏడాది ప్రత్యేకంగా తయారు చేసిన దారు రథాలు అమావాస్య కల్లా సిద్ధమవుతాయి. గరుడ ధ్వజం ఉన్న రథంలో జగన్నాథుడు, తాళధ్వజ రథంలో బలరాముడు, పద్మధ్వజ రథంలో సుభద్ర మూల విరాట్లే కదిలి వచ్చి మూడు రథాలను అధిరోహించి ఊరేగింపుగా బయలుదేరుతారు. ఇందులో జగన్నాథుడు కొలువు తీరిన రథం అన్నిటికన్నా ఎత్తైనదిగా, ఈ రథాలకు అలంకరించే రంగురంగుల వస్త్రాలు, రథాల పీఠాలు, స్తంభాలు, కొయ్య గుర్రాలు అన్నీ వేటికవే ప్రత్యేకం. లక్షలాది భక్తులు పాల్గొనే ఈ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. జగన్నాథుడు శ్రీకృష్ణుడి స్వరూపం. సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రలతో ఆయన ఒకే పీఠంపై పూజలు అందుకునే విశిష్ట క్షేత్రం పూరి. ఇలా అన్నా చెల్లెలను ఒకే చోట కొలిచే క్షేత్రం మరొకటి లేదు. బ్రహ్మపురాణం, పద్మపురాణం, స్కాంద పురాణాల్లోనూ జగన్నాథ యాత్ర ప్రస్తావన కనిపిస్తూ ఉంటుంది. ఇంద్రద్రమ్యుడనే రాజు గొప్ప యజ్ఞం నిర్వహించాలని, దాంతో సాక్షాత్తు నారాయణుడే దారు అంటే కొయ్య దుంగగా సముద్ర జలాల్లో తేలి వచ్చాడని పురాణ కథనం. బ్రహ్మదేవుడి ఆజ్ఞతో విశ్వకర్మ ఈ కర్రను మూడు మూర్తులుగా మలిచాడంటారు. బలభద్రుడు తెల్లగా, సుభద్ర పసుపు రంగులో ఉండగా నల్లని రూపంలో జగన్నాథుడు భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తూ ఉంటారు. అందుకే ఈ జగన్నాథుడికి నీలమాధవుడని పేరు. ఇంద్రద్యుమ్నుడు యజ్ఞం చేసిన శాలలోనే యజ్ఞాంతరం ఈ మూర్తులన్నీ మలిచారని, తర్వాత కొత్తగా నిర్మించిన మందిరంలోకి ఏకపీఠంపై ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ యజ్ఞవాటిక పేరే గుండీవా మందిరం. ఏటా సోదరి సోదరులతో ఊరేగింపుగా బయలుదేరిన జగన్నాథుడు వెళ్లేది పుట్టినిల్లైన గండీవా మందిరానికే అని, పది రోజులు అక్కడ పూజలందుకుని విశ్రాంతి తీసుకుని ఏకాదశి నాటికి ప్రధాన ఆలయానికి తిరిగి వస్తారు. తిరుగు ప్రయాణాన్ని బాహుదా యాత్ర అంటారు. ఈ రథయాత్రలు ఒడిశా ప్రజల జీవితాల్లో విడదీయరాని ఘట్టాలు. మట్టి కుండల్లోని వంట చేసి స్వామివారికి యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించడం పూరి ఆలయంలో ఆనవాయితీ. శరీరం రథ ఏవచ అని ఉపనిషత్ చెబుతుంది. శరీరం రథం, జీవుడు సారథి, ఆత్మ రథికుడు అని. మూడంచెల రథం పరమ గమ్యానికి సంకేతం కూడా. సత్వ రజ తమో గుణాల వల్ల ప్రాకృతిక శరీరంలో బందీ అయిన జీవుడు సాక్షాత్తు శీర్షాసనుడైన ఈ భగవంతుడే ఈ సత్యం గుర్తించమని జగన్నాథ రథయాత్ర చెబుతుంది. అసత్తు నుంచి సత్తుకు, చీకటి నుంచి వెలుగుకు, మృత్యువు నుంచి అమృతత్వానికి దారి చూపించమని ప్రతి మనిషి తన మనోరథాన్ని ఈ జగన్నాథుడికి నివేదించడం ఎంతో ముఖ్యమైన అంశంగా చెప్తారు. ఓం నమో నారాయణాయ. జై శ్రీకృష్ణ గోవింద హరి గోవింద.